ఇప్పుడు ఇట్లాంటి షెడ్ కట్టుకుంటే ac farm అంటే కోటి రూపాయలు అన్న ఎవరికైనా ఎట్లుంటుంది అంటే కోటి రూపాయలు పెట్టినామంటే ఎంత మనకు ఎంత వస్తుంది, మన ప్రాఫిట్ ఎంత వస్తుంది అన్నది ఆలోచిస్తారు కదా.
ఇంట్రెస్ట్ మనము యాక్చువల్ అయితే ఇయర్లీ ఒక సెవెన్ బ్యాచెస్ టార్గెట్ తీసుకుంటే అందులో ఫైవ్ బ్యాచెస్ మంచి అమౌంట్ గెయిన్ చేస్తాం. ఒక టూ బ్యాచెస్ నార్మల్ వస్తాయి అనుకొని పని చేయాలి.
ఒక
ఎక్కువ వచ్చిందంటే ఒకసారి ఒక బర్డ్ అంటే ఒక కేజీకి సెవెంటీన్ రూపీస్ వచ్చింది, ఇక six lakhs eighty thousand rupees వచ్చింది ఒకసారి, six lakhs eighty thousand.
Capacity shed వేసుకోవాలి ac farm అంటే మినిమం ఒక కోటి రూపాయలు అయితే మినిమం పెట్టాలి. ఇప్పుడు మీరు ఇది కన్స్ట్రక్ట్ చేసుకున్నప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ అయింది అన్నారుగా. మామూలుగా తక్కువ ఖర్చులో కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే ఎట్లా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి మీ ఉదాహరణ? జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం ఈసీ పౌల్ట్రీ ఫామ్లో ఉన్నాం. ఈసీ పౌల్ట్రీ ఫామ్ అంటే ఎన్విరాన్మెంటల్లీ కంట్రోల్డ్ ఫామ్ అనమాట. మొత్తం ఇక్కడ ఏ ఇక్కడ మొత్తం టెంపరేచర్ అంతా కంట్రోల్ ఉంటుంది. మొత్తం మన ఫీడర్ కానీ డ్రింకర్ కానీ అంతా ఆటోమేటిక్ ఉంటాయి అనమాట. మ్యాన్ వర్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది, మొత్తం ఆటోమేటిక్గా ఉంటుంది. మామూలుగా ఈ షెడ్ ఖర్చు ఒక ట్వంటీ థౌసండ్ షెడ్ వేసుకోవాలంటే మామూలుగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ కోటి రూపాయలు మినిమం అవుతుంది. ఈయన జస్ట్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్లో వేసుకున్నాను మనతో చెప్పడం జరిగింది. మొత్తం అసలు ac farm ఎట్లా ఉంటుంది, బేసిక్ అసలు ac farm ఎట్లుంటుంది, ఎట్లా రన్ చేయాలి, ఎంత ప్రాఫిట్ వస్తుందని ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దామా. మా ఒకవేళ మీరు మా ఒకవేళ మీరు మా ఛానల్ కొత్తగా చూస్తే కింద సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి, అట్లాగే లైక్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఆలస్యం లేకుండా వీడియోకి వెళ్ళిపోదాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న,
అన్న ముందుగా మీ పేరు, ఈ షెడ్ లొకేషన్
నా పేరు చాడ కరుణాకర్ రెడ్డి. ఇది తిరుమలాపూర్ విలేజ్, తుర్కపల్లి మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
అని. ఇప్పుడు ఫస్ట్ చాలా మందికి డౌట్ ఏముంటుంది అంటే ఇప్పుడు నార్మల్గా పౌల్ట్రీ ఫామ్కి ఈసీ పౌల్ట్రీ ఫామ్కి ఇన్వెస్ట్మెంట్ కానీ మనకి రిటర్న్స్ కానీ డిఫరెన్స్ ఏముంటాయి మీ అందాలు?
అంటే ఓపెన్ ఫామ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఒక సంవత్సరంకి ఫైవ్ బ్యాచెస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో సెవెన్ బ్యాచెస్ తీసుకోవచ్చు సంవత్సరానికి.
సంవత్సరానికి
ఇంకొకటి ఏంటంటే ఇది దీంట్లో కొంచెం కంపెనీస్ కూడా ఇంటిగ్రేషన్ ఇచ్చే కంపెనీలు కొంచెం అమౌంట్ ఎక్కువ ఇస్తున్నాయి అన్నమాట. బర్డ్ రేరింగ్ ఛార్జెస్ ఉంటుంది కదా మనకు, ఇది కొంచెం amount one two rupees different ఉంటుంది. మోర్టాలిటీ రేట్ తక్కువ ఉంటుంది ఇందులో. అందులో ఫైవ్ టు టెన్ పర్సెంట్ అవుతుంది, ఇందులో త్రీ టు ఫైవ్ పర్సెంట్ అవుతుంది మోర్టాలిటీ అంతే.
మోటార్ అంతే. ఇంకా మన బడ్ గ్రోత్లా ఇప్పుడు అవి మామూలుగా ఫార్టీ ఫైవ్ డేస్ కదా, ఇవి అంత లోపే వస్తాయా?
అది ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అది ఉంటుంది, ఇదేమో thirty five days to forty, అంటే five days to seven days different ఉంటుంది. దాని
మామూలుగా మీరు ఈ ఈ ఫామ్ పెట్టాలని కానీ మామూలుగా నార్మల్గా అందరూ అందరికన్నా స్టార్టింగ్లో మీరు చేసిన అంటారు కదా, అప్పుడు అన్నీ ac farm అంతా రాలేదు కదా, అప్పుడు మీకు థాట్ ఎట్లా వచ్చింది పెడదామనేసి?
లేదు అంటే ఎట్లాగో మ్యాన్ పవర్ తగ్గించాలనే ఉద్దేశంతో ఓపెన్ ఫామ్లో అయితే ఇంత ట్వంటీ థౌసండ్ బర్డ్స్ ఆదాలంటే ఒక ఫోర్ మెంబర్స్ వర్కర్స్ అవసరం ఉంటుంది. దీంట్లో టూ మెంబర్స్ కూడా వర్క్ కంప్లీట్ చేయగలుగుతారు. ఇన్ ఫ్యూచర్లో మనకు ఎట్లా వర్కర్స్ ప్రాబ్లం ఉంటుంది, లేబర్ సమస్య ఉంటుంది అని కొంచెం తగ్గించుకోవడం, లేబర్ లేకుండా వర్క్ నడవాలి, ఇదంతా ఆటోమేషన్సే కదా, ఆటోమేటిషన్.
టూ మెంబర్స్తో కంప్లీట్. అవును, మొత్తం ఆటోమేటికే. మెయిన్ క్వశ్చన్ ఏందన్న అంటే ఇప్పుడు నార్మల్గా ట్వంటీ థౌజండ్ కెపాసిటీ షెడ్ వేసుకోవాలి ac farm అంటే మినిమం ఒక కోటి రూపాయలు అయితే మినిమం పెట్టాలి. ఇప్పుడు మీరు ఇది కన్స్ట్రక్ట్ చేసుకున్నప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ అయింది అన్నారుగా. మామూలుగా తక్కువ ఖర్చులో కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే ఎట్లా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి మీ ఉదాహరణ?
అంటే మనము ఈ ఐరన్ కానీ ఈ రేకులు కానీ డైరెక్ట్ కంపెనీని అప్రోచ్ అయి తీసుకోవాలి. ఐరన్ కూడా పెద్ద హై స్టాండర్డ్ అపోలో జిందాల్ అట్లా కాకుండా లోకల్ మెటీరియల్ కూడా తీసుకోవచ్చు. ఈ సివిల్ ఇంజనీర్స్కి ఏంటంటే కోళ్ళ ఫామ్ ఇంత పెద్దగా వాడు ఏమంటాడంటే ఎస్ఎఫ్టీ ప్రకారం అమౌంట్ ఇవ్వమంటాడు, అవసరం లేదు. దీనిలో వర్క్ ఏమో సివిల్ వర్క్ ఏం పెద్దగా ఏముండదు కాబట్టి ఎస్ఎఫ్టీ ప్రకారం కాకుండా అంత మాట్లాడుకోవాలి, డైలీ వైజ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కరెంటు కానీ జనరేటర్ కానీ కొంచెం మనము మిడిల్ పర్సన్స్ నమ్మకుండా మనమే కంపెనీకి అప్రోచ్ అయ్యి తీసుకుంటే కొంచెం ఫైవ్ టు టెన్ ల్యాక్స్ మనం తగ్గించుకోగలుగుతాం తగ్గించుకోగలుగుతాం
ఫైవ్ టు టెన్ ల్యాక్స్ తగ్గించుకోవాలి. మామూలుగా ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్స్ మీరు ఇప్పుడు ఆటోమేటిక్ ఫీడర్ కానీ ఆటోమేటిక్ డ్రింకర్ కానీ ఇప్పుడు మొత్తం సెటప్ కానీ మీరు ఎక్కడి నుంచి మీరు ఎవరు అప్రోచ్ అయ్యారు దాని త్రూ ఏమన్నా?
మేమైతే ఆన్లైన్లో చూసి మధ్యప్రదేశ్ వాళ్ళది ఇది, ఇండోర్ నుండి తీసుకున్నాము. అట్లే ఇప్పుడు ఏదైనా కంపెనీ మన మన స్టేట్లో ఇప్పుడు ఏషియన్ ఫౌల్ట్రీ అని ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు యాక్చువల్ తెలంగాణలో, మిగతా అన్నీ అవుట్ ఆఫ్ స్టేట్లలోనే ఉన్నాయి. ఇట్లా మనం ఆన్లైన్లో చూసి బార్గెన్ చేసుకొని తీసుకోవాల్సింది అంతే.
అంటే ఇప్పుడు మామూలుగా తక్కువ ఖర్చులో ఇప్పుడు చాలామంది మిస్టేక్ చేస్తుంటారు అన్న, ఎక్కువ ఎక్కువ రేట్లు పెడుతున్నారు దానికి దీనికి. అంటే ఇప్పుడు మనం సెవెంటీ ఫైవ్ సెవెంటీ తెచ్చుకున్నాం కదా, తక్కువ ఖర్చులో వాళ్ళు కట్టుకోవాలి, ఈ మిస్టేక్ చేస్తారు కొత్తగా కట్టుకుంటారు, అవి చేయకండి అంటే ఏం చెప్తారు?
నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే హై టెక్నాలజీ ఏంది ఇప్పుడు ఇంత ఇది వచ్చి మన దగ్గర ఈసీ ఇంట్రడ్యూస్ అయ్యే ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. అన్ని కంపెనీలు కూడా ఏ ఆటోమేషన్ ఖరాబ్ కాలేదు, ఎవరు సెవెన్ ఇయర్స్ ఫస్ట్ స్టార్టింగ్ చేసిన వాళ్ళు కూడా ఖరాబ్ కాలేదు. ఇప్పుడు అన్ని కొన్ని కంపెనీలు మా హై స్టాండర్డ్ అని చెప్పి ఎక్కువ రేట్ అంటారు వాళ్ళు, అవసరం లేదు. ఎట్లయినా five ten years ten years వరకు నడిస్తే టెన్ ఇయర్స్ తర్వాత ప్రాబ్లం వస్తాయి. సరే అలా మన లో ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని చూసి చూస్ చేసుకోవడమే తప్ప వేరే ఏం లేదు ఇక.
ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ షెడ్కి ఎంత ఖర్చు అవుతుంది నార్మల్ ఈ ఫీడర్లకు, మన జనరేటర్కి, ఈ వీటికి, ఈ రేకులకు మీకు తెలిసిన ప్రకారంగా
అంటే నాకు రఫ్గా అంటే ఇప్పుడు ఆటో మిషన్స్ అయితే ఇప్పుడు ఇప్పుడున్న రేట్ ప్రకారం అయితే ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు రకరకాలు పెట్టిన రేట్లు.
రఫ్గా?
ఈచ్ ఎంత ట్వంటీ థౌసండ్ కెపాసిటీకి ఇదే ట్వంటీ ట్వంటీ ల్యాక్స్ ఇది అనుకోండి, ఇది మనకు సివిల్ వర్క్ ఒక ట్వంటీ ల్యాక్స్ అవుతుంది, జనరేటర్ కరెంట్ ఒక టెన్ అవుతుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఆస్బేస్ రేకులు అవి ఒక సిక్స్ ల్యాక్స్ వరకు రేకులు సిక్స్ సెవెన్ ల్యాక్స్ అవుతాయి. ఇక మన వర్కర్స్ ఉంటాయి, వర్కర్కు ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్.
కన్స్ట్రక్షన్ ప్రత్యేకంగా ఈసీ ఫామ్ పెట్టుకోవాలనేటోళ్ళకు ఎట్లా ఏమేం చెప్తారు? వాళ్ళు ఎట్లా స్టార్ట్ కావాలి, బేస్ బేసిక్గా షెడ్ కానీ ఇట్లా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, ఇట్లా త్రూ వెళ్ళండి అనేది దాని గురించి.
వాస్తవానికి ఏంటంటే కొందరు ఈ విడత విషయంలో కొంత ప్రాబ్లం ఉన్నది దీంట్లో. ఫార్టీ పెట్టుకుంటే బెటర్, ఫార్టీ విడుతు ఉండాలి.
ఫార్టీ పెట్టుకుంటే బెటర్.
Length three twenty three fifty పెట్టుకున్న ప్రాబ్లం లేదు, కానీ విడుతు మాత్రం forty forty to forty five close చేయాలి. కొంతమంది ఫిఫ్టీ కూడా పెడతారు, ఫిఫ్టీ వచ్చిన రిజల్ట్ రాలేదు చాలా ఫార్మ్స్ అయితే. ఇంకొకటి ఏంటంటే ఫార్మర్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఈడు ఉంటా అనుకున్న మాత్రం మాత్రమే ఈ ఫీల్డ్కి రావాలి. నేను హైదరాబాద్ నుండి మేనేజ్ చేస్తాంటే కాదు,
ఇప్పుడు ఇది మీరే అన్నారు కానీ ఇప్పుడు ఇది ఎట్లా ఆటోమేటిక్గా అన్నారు, మామూలుగా ఇద్దరు వర్కర్లు పెట్టుకుంటే సెట్ అయిపోతుంది, మోటాలిటీ ఉండదు. ఇప్పుడు మోటాలిటీ ఉండదు కాబట్టి మనం ఇంత ఖర్చు పెట్టినాం కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఇక్కడ నుండి చూసుకోవాలంటే కష్టం అయిపోతుంది.
వర్క్ చేయకపోయినా ఓన్లీ వర్కర్ మీద చేస్తుందంటే కరెంటు మేజర్ సమస్య. ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ కరెంటు పోయినా ఒక రోజు షెడ్ మొత్తం క్లోజ్ అయిపోతుంది, మొత్తం క్లోజ్ అయిపోతుంది.
మొత్తం ఫైవ్ మినిట్స్ కరెంట్ పోతే.
కరెంట్ ఫైవ్ మినిట్స్ జనరేటర్ అయినా ఖరాబ్ అవుతుండొచ్చు, కరెంట్ కూడా ఒకసారి పోతుండొచ్చు.
ఆ.
అదే మనం ఇక్కడ ఉంటే ఏంటంటే ఏమైనా ఉంటే ఆల్టర్నే ఆల్టర్నేట్గా ఏమైనా చేసుకోవడానికి ఉంటుంది.
ఉమ్.
వర్కర్ ఏం చేస్తాడు, వర్క్ చేస్తాడు, నైట్ అయిపోయింది కానీ వన్ టైం అయిపోయి పడుకుంటాడు.
ఉమ్.
మనం ఉన్నంత అలర్ట్ అవుతుంటాడు. డే అంతా వర్కర్ మీద డిపెండ్ అయినా నైట్ మాత్రం మనం ఉండాల్సిందే. చాలామంది రైతులు అయితే ఇప్పుడు ఫార్మర్స్ అంతా మామూలుగా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకుని వాళ్ళ సెల్ ఫోన్ కనెక్ట్ చేసుకుంటారు.
ఆ.
అది కొంతవరకు సేఫ్ జోన్
ఉమ్. ఇప్పుడు మామూలు ఇప్పుడు మోటాలిటీ ఎంత ఉంటుంది అన్న? ఇప్పుడు మీరు ఇప్పుడు మీ- ఇప్పుడు ట్వంటీ థౌసండ్ కెపాసిటీ కదా, మీకు వాళ్ళు చిక్స్ ఎన్ని ఇస్తారు? మామూలు ఒక బ్యాచ్ అయిపోయేసరికి ఇప్పుడు నార్మల్గా నార్మల్ పౌల్ట్రీ ఫామ్లో ఎంత మోటాలిటీ ఉంటుంది, దీంట్లో ఎంత మోటాలిటీ ఉంటుంది?
అదే డిపెండ్ ఆన్ క్లైమేట్తో కూడా ఉంటుంది. ఇందులో ఫైవ్ పర్సెంట్ దాటైతే పోదు,
ఫైవ్ పర్సెంట్ దాటైతే పోదు.
రేర్, అంటే ఫైవ్ దాటి కూడా పోతుండొచ్చు, రేర్.
ఉమ్. మీకు ఎన్ని చిక్స్ ఎన్ని ప్రొవైడ్ చేస్తారు అన్న ఇంత షెడ్కి?
ఇది మాది ఫోర్టీన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది, ట్వంటీ థౌసండ్ సిక్స్ ఇస్తారు మాకు, twenty thousand ఇస్తారు.
Twenty thousand chicks provide
మేము కూడా ఒక్కోసారి ఏం చేస్తాం, క్లైమేట్కి అనుగుణంగా వింటర్ సీజన్ ఉంది, ట్వంటీ వన్ థౌసండ్ కూడా ఇలా బతుకుతాయి.
winter season.
ఇప్పుడు సమ్మర్ వాస్తవానికి అసలు కాకపోతే ఇప్పుడు క్లైమేట్ మనకు రైనీ ఉంది కానీ సమ్మర్ ఇప్పుడు నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాం.
ఓకే.
మేము కంపెనీ వాళ్ళ ముందే చెప్తాం, అంటే మనకు ఐడియా ఉంది కాబట్టి మాకు కొన్ని చిక్స్ తక్కువనే ఏరి ఈ సమ్మర్ మరి వేడి ఎక్కువ హీట్ ఉంటే కూడా కంట్రోల్ కాదు, ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా ec farm అంటేనే అంత రిస్క్ ఉండదు. రిస్క్ ఇన్ the sense మనం చిక్స్ తెచ్చుకున్నాక వీటిని కేర్ చేసుకోవాల్సిన ఉండదు. మనం ఎట్లా క్లైమేట్ ఇలా సెట్ చేస్తాము, ఫీడ్ ఇవంతా ఆటోమేటిక్ ఉంటాయి కాబట్టి ఇంకేమైనా రిస్క్ కానీ ఈ తప్పులు చేయకూడదని చేస్తుర్రు చాలామంది అనేటివి ఏమన్నా ఉన్నాయా?
తప్పులు చేస్తున్నది ఏం లేదు. కరెంటు విషయం మాత్రం ఒకటి ఏం చేస్తున్నారు అంటే ఒకే లైన్ తీసుకుంటూ కంట్రోల్ ప్యానల్ త్రూ, అంటే కంట్రోల్ ప్యానల్ అక్కడ ఉందండి చూడు, దాని త్రూగా ఆటోమేటిక్ వెళ్తుంది.
అవును. ఉమ్.
కానీ ఒకే లైన్ నమ్ముకోకుండా ట్రాన్స్ఫారం నుండి డైరెక్ట్ ఫ్యాన్లకు రెండు లైన్లు వేసి పెట్టుకోవడం ఉత్తమం.
ఓకే.
ఇన్ కేస్ ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే కరెంటు కంట్రోల్ ప్యానల్ ఏదైనా ప్రాబ్లం ఏర్పడ్డది, ఆటోతో బంద్ అయిపోయినాయి, మనం డైరెక్ట్ లైన్ ఉన్నదనుకో జస్ట్ ఫీజు తీసుకొని ఏదైతే సాకెట్ తీసుకొని ఇంకో దాంట్లో పెడితే కనీసం ఒక ఫోర్ ఫ్యాన్స్ రన్ అయితే మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు.
ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే ఇచ్చారో అట్లాంటి ఇంకేమైనా మీరు ఫేస్ చేసారా ఈ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి? అ- అట్లాంటిది అట్లాంటిది కానీ ఇంకేదన్నా?
నేను వాస్తవానికి దేవుని దయతో ఏ రోజు అన్నట్టు ప్రాబ్లం రాలే, కానీ వేరే ఫార్మర్స్కి వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
మేము అక్కడ పోయి చూసి ఎందుకు వచ్చిందని చూసిన తర్వాత మేము అట్లా డైరెక్ట్ లైన్ వేసుకున్నాం.
ఉమ్.
నేను ఎవరికైనా చెప్తే కూడా డైరెక్ట్ లైన్ కంపల్సరీ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఫ్యాన్ల కాడికి ఒక లైన్ ఉండాలి కరెంటు, ఏ రోజైనా సరే
ఉమ్. ఓకే. ఏ రోజైనా సరే రెండు మనకు అన్- అందుబాటులో ఉంటే ఒకటి లేకున్నా ఒకటి సెట్ చేస్తాం.
ఉండాల్సిందే. ఇది ఆటో మెషిన్తో నడుస్తున్నాయి కదా, కంట్రోల్ ప్యానల్కే ఉన్నాయి అనుకుంటే అది ఏ రోజైనా ప్రాబ్లం ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఎట్లా అనే ఇప్పుడు మనం ఇప్పుడు ఇట్లాంటి షెడ్ కట్టుకుంటే ec farm అంటే కోటి రూపాయలు అన్న ఎవరికైనా ఎట్లుంటుంది అంటే కోటి రూపాయలు పెట్టినామంటే ఎంత మనకు ఎంత వస్తుంది, మన ప్రాఫిట్ ఎంత వస్తుంది అన్నది ఆలోచిస్తారు కదా.
మిషన్ ఎప్పుడైనా ఇంట్రెస్ట్ మనము యాక్చువల్ అయితే ఇయర్లీ ఒక సెవెన్ బ్యాచెస్ టార్గెట్ తీసుకుంటే అందులో ఫైవ్ బ్యాచెస్ మంచి అమౌంట్ గెయిన్ చేస్తాం. ఒక టూ బ్యాచెస్ నార్మల్ వస్తాయి అనుకొని పని చేయాలి.
ఒక ఇప్పుడు మనం బ్యాచ్కి మామూలుగా మీకు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అన్న రేర్గా, అంటే ఇంత ఎగ్జాక్ట్ కాదు, ఒకటి అటు ఇటు అవుతుంది, ఇంత వస్తుంది అన్నప్పుడు అంటే two two point five to three అట్లా ఒక ఇయర్కి కన్వర్ట్ చేసుకుంటే ఎంత అవుతుండొచ్చు అన్న?
ఒక two point five to three అదే సెవెన్ బ్యాచెస్ ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ లాక్స్ అవుతుంది.
Fifteen to eighteen. ఇప్పుడు ఇప్పుడు ఈ కోటి రూపాయలు రికవరీ చేయాలంటేనే ఫోర్ ఇయర్స్ దగ్గర పడుతుంది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది
దాని తర్వాత మనకు వచ్చేది ప్రాఫిట్.
అంతే.
నాకున్న డౌట్ ఏందన్న అంటే ఇప్పుడు మామూలుగా ఇది ఇప్పుడు చిక్స్ వాళ్ళే ఇస్తారు, ఫీడ్ వాళ్ళే ఇస్తారు, మెడిసిన్ అంతా వాళ్ళే చూసుకుంటారు కదా. ఇప్పుడు ఒక టూ కేజీస్ వచ్చింది అనుకో హెన్ను, దాంట్లో వాళ్ళు మామూలుగా మీకు ఇచ్చే ఇప్పుడు మీ మెయింటెనెన్స్ అంతా పోను, వాళ్ళు ఇప్పుడు నైన్ రూపీస్ ఎయిట్ రూపీస్ అంటే ఎక్కువ అంటారు కదా, అట్లా మీకు ఎంత రేట్ పడుతుంది ఒక్కొక్క దానిపైన?
ఈ ఇప్పుడున్న company standard rates nine rupees ఉంది. మనం అదే మనము ప్రొడక్షన్ కాస్ట్ కనుక నైన్ అక్కడ బిలో చేసినాం, నైంటీ వాళ్ళు స్టాండర్డ్ పెట్టుకున్నారు కదా, నైంటీ స్టాండర్డ్ కంటే కొంచెం తక్కువ చేస్తే మనకు అందులో ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఒక యావరేజ్ టెన్ టు ట్వెల్వ్ మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది.
టెన్ టు ట్వెల్వ్ మధ్యలో వస్తుంది. మామూలుగా మీకు ఎక్కువ వచ్చిందంటే ఎప్పుడు ఎక్కువ వచ్చింది, తక్కువ వచ్చిందంటే ఎప్పుడు తక్కువ వచ్చింది, అట్లా ఏమన్నా?
నాకు ఎక్కువ వచ్చిందంటే ఒకసారి ఒక బర్డ్ అంటే ఒక కేజీకి సెవెంటీన్ రూపీస్ వచ్చింది, ఇక తక్కువ అంటే సిక్స్ రూపీస్ వచ్చింది.
తక్కువ అంటే సిక్స్ రూపీస్ వచ్చింది,
Six lakhs eighty thousand rupees వచ్చింది ఒకసారి, సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్. ఇక తక్కువ అంటే టూ ట్వంటీ టూ థర్టీ అట్లా రెండు మూడు సార్లు వచ్చింది అట్లా కూడా.
టూ ట్వంటీ టూ థర్టీ. ఇంకోటి మొన్న బర్డ్ ఫ్లూ వచ్చి చాలా ఇబ్బంది చేసింది చాలా మందిని. మామూలుగా ఈసీ ఫామ్కి రావంటారు కదా, ఇట్లాంటిది ఏమన్నా మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా?
రాలేదు రాలేదు బర్డ్ ఫ్లూ కానీ వైరల్ ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది దీంట్లో, ఎందుకంటే నీకు మొత్తం వాల్స్ కదా, బయట నుండి హెయిర్ వచ్చే అవకాశం తక్కువ.
రాదు.
మేము ఈ కూలింగ్ ప్యాడ్ ఏదైతే ఉందో మేము daily two three times anti disinfection spray చేస్తుంటుంది.
ఓకే. అసలు వైరస్ వచ్చే చాయిసే వీటికి తక్కువలా, తక్కువ అంటే రాదా?
తక్కువ తక్కువ తక్కువ.
తక్కువ. ఆ తక్కువ అన్నారు కదా, వస్తే ఏ ఏ కారణం త్రూ వస్తాయి?
ఇప్పుడు మన సూపర్వైజర్స్ కానీ మనం కానీ వేరే ఫార్మ్స్ సైడ్ లేకపోతే ఇంకా పౌల్ట్రీ ఉన్న విలేజ్ సైడ్ వెళ్ళి మన వెహికల్ ద్వారా రావచ్చు, మన ఫుడ్ ద్వారా కూడా రావచ్చు. సూపర్వైజర్ వేరే కంపెనీలో వేరే ఫార్మ్స్ తిరిగి వస్తాడు, అక్కడ ఆ ఫామ్లో ఇట్లా ఉన్న విషయం అతనికి తెలియకపోవచ్చు. అసేం ఆ ఫామ్ నుండి మన ఫామ్ విజిట్ చేసినప్పుడు మన దగ్గర రావచ్చు. మేము అందుకనే పుట్ మన ఫుట్ వే కూడా పెడతాం, కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తాడు, అట్లా మనం కొంచెం నివారించవచ్చు డిసీజ్ రాదు.
అవును, కొంచెం నివారించచ్చు. ఇంకా ఇప్పుడు మామూలుగా మీకు ఈ బిజినెస్ బాగుందా అన్న? ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి చాలా మందికి, నన్నే చాలా మంది కామెంట్ సెక్షన్లో అడిగారు, అన్న ఈసీ ఫామ్ గురించి ఒక వీడియో తీయన్న, మాకు పెట్టాలని ఉంది. చాలా మంది ముందుకు వస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
నేను నేను ఏం చెప్తున్నా అంటే ఈసీ ఫామ్ పెట్టాలనుకున్న ఫస్ట్ ఫార్మర్ నేను ఇక్కడ ఉంటా అనుకోవాలి ఫస్ట్. ఒకవేళ ఒకనొక రోజు లేబర్ వెళ్ళిపోవచ్చు, ఆ ఒక్క రోజు రెండు రోజుల మంది లేబర్ పని చేస్తాన తత్వం ఫస్ట్ ఉండాలి. ఇక ఒక బ్యాచ్ పోయింది అని నిరాశ పడకుండా ఒక ఆరు నెలలు కంటిన్యూ చేసిందంటే అతను తెలిసిపోతుంది బాడీని ఎట్లా చదవాలి మనం తెలిసిపోతుంది, సక్సెస్ అవుతారు. ఫెయిల్యూర్ అన్నది లేదు, ఎందుకంటే మానవ జీవితంలో చికెన్ అనేది హై ఇంపార్టెంట్.
చికెన్కి ఒకసారి రేటు తగ్గినా మళ్ళీ తర్వాత మళ్ళీ హై వెళ్ళిపోతుంది, నిలబడుతుంది మార్కెట్లో. బట్ కాకపోతే ఏంటంటే ఫార్మర్ ఒకటేసారి ఆలోచించాలి, నేను వన్ సిఆర్ పెడుతున్నా నాకు ఇమీడియట్లీ రిటర్న్స్ రావాలని మాత్రం ఆలోచించకుండా రావాలి. అట్లా వస్తే కొంచెం ఫస్ట్ స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక రెండు బ్యాచ్లు మనకు తెలియకనో మెయింటెనెన్స్ తెలియక లోపం ఏర్పడుతుంది, నష్టపోతాము. కానీ ఒక వన్ ఇయర్లో నువ్వు ఆటోమేటిక్గా సెట్ అయిపోతావు.
మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం ఓపెన్ poultry farm చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ డేస్లో వస్తుంది. ఇది జస్ట్ థర్టీ ఫైవ్ డేస్ అంటే దాని గురించి ఏం చెప్తారు? ఇప్పుడు చాలా మంది ఇంజక్షన్లు ఇచ్చి పెంచుతారు అన్న డౌట్ ఉంటుంది కదా, దానికి మీరేం ఆన్సర్ చెప్తారు?
వాస్తవమే. అంటే ఏమవుతుంది అంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మంచి ఏసీ రూమ్లో కూర్చొని మనం ఉన్నామనుకో, అదే ఫుడ్ తీసుకున్నా కూడా మంచి గ్లోగా అవుపిస్తాం, హెల్దీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును
అదే నువ్వు నార్మల్గా ఒక చెట్టు కింద గుడిసెలో చెట్టు కింద ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆ ఎండకు అటు ఉండి నువ్వు అదే కంటే ఎక్కువ ఫీడ్ తీసుకు తిన్న అన్నం తిన్నా కూడా మనిషి అంత గ్లో అవుపోయేది.
అవును.
సేమ్ ఇది కూడా ఏంటంటే ప్రతిరోజు దాని బాడీకి అనుగుణంగా ఎంత ఈ బాడీ ఇంత వెయిట్ ఉంది, దానికి ఎంత టెంపరేచర్ ఉండాలో ఒక సిస్టమ్ సైంటిస్ట్ ఒకటి అనుకోరు కదా, అదే మెయింటైన్ చేస్తాం కాబట్టి అది తొందరగా గ్రోత్ అవుతుంది అనమాట. అంతే. వేరే ఇంజెక్షన్ చేయడం కానీ వేరే మెడిసిన్ యూజ్ చేయడం కానీ అదర్ ఫార్మ్స్లో చూసుకున్నప్పుడు ఇంజెక్షన్స్ తక్కువ, మెడిసిన్స్ తక్కువ దీంట్లో దీంట్లో ఓన్లీ సేమ్ ఫీడ్, వా ఓపెన్ ఫార్మ్ కంపెనీ ఫీడ్ సేమే, ఈ ఫీడ్ సేమే.
దీంట్లో
బట్ కాకపోతే ఏంటంటే టెంపరేచర్ అనేది రోజు ఒకే రకంగా ఉంటుంది కాబట్టి దానికి హెల్తీగా ఉంటుంది, తొందరగా గ్రోత్ వస్తుంది.
బిజినెస్ అంటే మీరేం చెప్తారు ఒక మాటలు చెప్పడానికి?
అంటే ఇది కొంచెం మనం కష్టపడితే రిజల్ట్ ఉంటుంది అని చెప్పగలుగుతాను నేను. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, బట్ కష్టం కూడా ఉన్నది.
కష్టం కూడా ఉంటుంది.
అది మొత్తం ఓన్లీ డబ్బులే పెట్టినాం కదా అంటే మాత్రం రిజల్ట్ రాదు. నేను డబ్బులు పెట్టి హైదరాబాద్లో ఉంటా లేకపోతే నేను ఇంకేనో బయట తిరుగుతా అంటే రిజల్ట్ రాదు. ఇక్కడ ఉండాలి, ఫామ్ డే టు డే చూడాలి, మనం పని చేయకపోయినా కూడా అబ్జర్వేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
ఈ క్వశ్చన్ ఏందన్నా అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఇదే ట్వంటీ థౌసండ్ కెపాసిటీ నార్మల్ షెడ్లో అయితే ఒక బ్యాచ్కి ప్రాఫిట్ ఎంత ఉంటుంది మీ అప్రాక్సిమేట్లీగా మీకు ప్రాఫిట్ డిఫరెన్స్ తెలుసుకోవడానికి?
అట్లయితే ఏమైతుందంటే ఒక బ్యాచ్ వచ్చేసి దాంట్లో ఒక one point five to two వరకు ఎర్న్ చేయొచ్చు
One point one point five lakhs to two lakhs దాంట్లో
open farm. అదే దీంట్లో అయితే ఏమైందంటే త్రీ టు ఫైవ్ సిక్స్ వరకు పోతుంది కదా.
త్రీ టు ఫైవ్ సిక్స్ వరకు పోతుంది పర్ బ్యాచ్. పర్ బ్యాచ్కి త్రీ అయితే కన్ త్రీ ఎబో ఇక త్రీ.
త్రీ అయితే కన్ఫర్మ్ ఉంటుంది కదా, త్రీ ఏమో ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా మొర్టాలిటీ తక్కువ వచ్చినప్పుడే మీరు ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ అన్నారు, అంటే నాకు మొర్టాలిటీ చాలా వచ్చింది అన్నప్పుడే టూ పాయింట్ ఫైవ్ అన్నారు.
అవును,
మామూలుగా త్రీ పెట్టుకొని త్రీ ఎబో ఇక త్రీ టు ఫైవ్ వరకు ఉంటుంది.
త్రీ టు ఫైవ్ వరకు కూడా వస్తుంది, ఫైవ్ ఉంటుంది.
మంచిగా చేసుకుంటే ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటుంది. సో ఇది ఈరోజు మన వీడియో అన్న. సో ఇట్లాంటి వీడియోస్ చూసి మాత్రం మీరు ఎట్లాంటి ఫామ్ స్టార్ట్ చేయకండి. మీకు ఒకవేళ ఎట్లా ఏదైనా ఫామ్ పెట్టాలనుకుంటే మీరు ఫామ్ విజిట్ చేయండి. చాలామంది యూట్యూబ్ నుంచి యూట్యూబ్లో వీడియో చూసి చాలామంది ఫామ్ స్టార్ట్ చేస్తారు. అట్లాంటి తప్పు మీరు చేయకండి. మీకు ఒకవేళ పర్సనల్గా పెట్టాలి, నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంది అనుకుంటే మీ సరౌండింగ్లో కానీ ఇంక ఎట్లాంటి షెడ్కి వెళ్ళి మీ ఫిజికల్గా వర్క్ చేయాలి. ఆడ పేపర్ పేపర్ వర్క్ కానీ ఫిజికల్ వర్క్ కానీ ఇవి రెండు ఉంటే మీకు ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. సో ఇట్లాంటి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. అవన్నీ మిస్ అవుతుంటే ఇప్పుడే మన పేజ్ని ఫాలో కొట్టి సపోర్ట్ చేయండి.